నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వేల మంది ప్రవాసులను అయితే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే అరెస్టు చేసిన ప్రవాసులను ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్లు వస్తూ ఉన్నాయన్నమాట. అరెస్ట్ అయిన ప్రవాసులను ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశ చట్టాలు మరియు నిబంధనలు ఉల్లంఘించినందుకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ నుంచి నవంబర్ పదవ తేదీ మధ్య కువైట్ నుంచి సుమారు ముప్పై నాలుగు వేల నూట నలభై మూడు మంది పురుష మరియు స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ప్రవాసులకు సంబంధించిన పురుషులు మరియు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఈ బహిష్కరణలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు, క్రిమినల్ లేదా అలాగే తమ యొక్క ప్రవర్తన కారణంగా నేరాలకు పాల్పడిన వ్యక్తులు ఉన్నారని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా శాంతి భద్రతలను కాపాడటానికి మరియు పరిపాలనా సమ్మతిని నిర్ధారించడానికి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చేస్తూ ఉన్న తనిఖీలలో భాగంగా, ప్రయత్నాలలో భాగంగా ఈ చర్యలు తీసుకోబడ్డాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. భద్రత మరియు స్థిరత్వాన్ని కాపాడటానికి అధికారులు నిబంధనలు పర్యవేక్షిస్తూ అమలు చేస్తూనే ఉన్నారు. ఇది చట్టాన్ని కఠినంగా అమలు చేయడంలో కువైట్ దేశం తన యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశ వ్యాప్తంగా మనం చూసుకుంటే ప్రవాసులు ఉండే ప్రతి ఏరియాలలో తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే అరెస్టు చేస్తూ ఉన్నారు. అరెస్టు చేసిన తర్వాత వీరందరినీ అయితే చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత సాఫర్ జైలుకు తరలించి అక్కడ పూర్తి విధానాలు ప్రక్రియలు పూర్తయిన తర్వాత ఫింగర్లు వేసి వాళ్ళ యొక్క పేర్లను బ్లాక్ లిస్టులో ఉంచి కువైట్ దేశం నుంచి వాళ్ళను బహిష్కరిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళు కువైట్ దేశంలోకి రాకుండా అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నట్లయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కేవలం మనం చూసుకుంటే జనవరి నుంచి నవంబర్ పదవ తారీఖు వరకు ముప్పై నాలుగు వేల మందికి పైగా ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.